నేను లాంగ్ వీడియో జాతర వీడియో అయితే పెట్టాను కదండి, అక్క వాళ్ళ ఊరికి వెళ్ళానని చెప్పి. ఇంకా అక్క వాళ్ళు కువైట్ నుంచి అయితే ఈ చేప డబ్బాలు అయితే తీసుకొచ్చారు. ఈ చేప అయితే మనం మామూలుగా వేయించుకొని తిన్నట్టు చేసుకుంటారంట. మాకు తెలీదు, ఇది చూడంగానే ఫస్ట్ టైం అనమాట, ఇది కొత్తగా ఉంది అని అనుకున్నాను. అంటే సెల్లులలో అలా చూసాము, దీంట్లో క్యాండిల్స్ అవి పెట్టుకుంటారు కదా, అలా అయితే చూసాను అనమాట. ఇది చేప అయితే నేను డైరెక్ట్గా చూడలేదు. ఇంక ఇవాళ అయితే మా బావ ఇది స్పెషల్గా అయితే ఈ వీడియో చేస్తున్నాడు. ఫ్రై చేస్తుంటే నేనైతే వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇంకా దానికోసం అయితే ఫ్రై చేసుకోవడం కోసం ఆనియను, పచ్చిమిర్చి, ఇంకా టమాటా అయితే కోసి పెట్టుకున్నాడు. ఈ మూడు అయితే అక్కడ వాళ్ళు అయితే ఇది పచ్చిగా అలాగే తినేస్తారంట. డబ్బా తీసేసి నిమ్మకాయ పిండుకొని అయితే చేసేసుకుంటారంట. మనమైతే అలాగైతే అస్సలు తినలేము, వాళ్ళు తినే తిండి అయితే మనం తినలేమన్నమాట అసలు. ఈ వంట ఇప్పుడైతే మేము జీవితంలో ఇదే ఫస్ట్ టైం అనమాట తినడము. మా వాళ్ళందరూ చెయ్యి ఇది మేము తినాలి తినాలని పట్టు పెడితే మా బావ అయితే ఇప్పుడు ఈ వంట చేస్తున్నాడు. లాస్ట్కి ఈ వంట పాస్ అయిందా ఫెయిల్ అయిందా అనేది వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. దీని ప్రాసెస్ వచ్చేసి ఫస్ట్ అయితే నూనె వేసుకున్నాడు, దాని తర్వాత పచ్చిమిర్చి ఆనియన్ అయితే వేసుకున్నాడు. అది ఏగాలంట. ఏగిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసి వేంపుకున్నాడు. నాకైతే ఫస్ట్ యాక్ అనిపించింది, అంటే తినాలనిపించలేదు నిజంగానే. ఇలాంటి వంటకాలు కొత్తగా మనం తినాలి అని అంటే నిజంగా నాకు నిజంగానే తినాలనిపించదు, అందుకని నేను తినాలనుకోలేదు. మా వాళ్ళైతే తినాలి తినాలి అని మాత్రం పట్టుబట్టారనమాట. ఇంకా అయితే నూనె వేడైన తర్వాత అవి రెండు వేసి, తర్వాత కొంచెం కరివేపాకు వేసి, అవి వేగిన తర్వాత టమాటాలు ఇంకా కొంచెం పసుపు అవి వేసి వేపుకున్నాడు బాగా. ఇంక ఇప్పుడే అసలు ఘట్టం అయితే మొదలైంది. ఇంక ఈ డబ్బా చూసారా, ఈ డబ్బా అలా ఓపెన్ చేసి నీళ్ళన్నీ వంపేసుకొని, దాంట్లో నీళ్ళు ఉంటాయంట, ఆ నీళ్ళు మొత్తం వంపేసుకొని ఇంకా దాంట్లో వేసేసారనమాట. అసలు నాకైతే భలే అనిపించింది. ఇంకా పీసెస్ పీసెస్ ఉన్నాయి, చాపే అంట, కానీ అసలు ముళ్ళు లేదు దీంట్లో. ఇంకా అది కొంచెం వేపుకున్న తర్వాత కొంచెం కారం, ధనియాల పొడి అవి వేసి ఫ్రై చేసుకున్నాడు. డైలీ వాళ్ళు తినేవాళ్ళే కాబట్టి కొంచెం ఎట్ట అనిపించిందో నాకు తెలీదు. నాకైతే కొంచెం వాసన స్మెల్ అది కొంచెం నచ్చలేదన్నమాట. కానీ తినేటప్పుడు మాత్రం నిజంగానే చాలా బాగుంది, చాలా చాలా బాగుందన్నమాట. ఇంకా నా వీడియో అనేసరికి మా బావ కూడా పాపం కొంచెం శ్రమ చేసి డెకరేషన్ కూడా చేస్తున్నాడు. దాన్ని అయితే కొంచెం రెడీ చేస్తానని చెప్పి టమాటాలు ఇంకా ఆనియను నిమ్మకాయతో అయితే దాన్ని డెకరేట్ అయితే చేశాడు. చాలా బాగా చేశారనమాట. నేను ఫైనల్గా ఎలా వచ్చింది అంటే కనుక చాలా బాగానే ఉంది, కానీ పెద్దగా అయితే తినలేకపోయాను నేను అంతలాగా. మా వాళ్ళు అయితే చాలా బాగుందని అయితే తిన్నారు. కొత్తగా అనిపించింది అనమాట. వీడియో పెట్టమని మా బావ కూడా రికమెండ్ చేశారనమాట. ఎవరైనా చూస్తారు కదా పెట్టమని చెప్పాడు, అందుకని చెప్పి నేను ఈ వీడియో పెడుతున్నాను. కానీ ఓవరాల్గా చాలా బాగా చేశారు, చాలా బాగుంది కూడాను, నచ్చింది. కానీ నేనైతే తినలేకపోయాను అంతలాగా, కొంచెం వెరైటీ టేస్ట్ అయితే వచ్చిందనమాట. ఓవరాల్గా మా వాళ్ళు డెకరేట్ చేస్తే ఎలా ఉందంటే ఇలా ఉందన్నమాట. చాలా బాగా డెకరేట్ చేశారు మా బావ.